నాలుగు దిక్కులు దీవించమంటే నువ్వేం చేయాలంటే దైవజనుడితో ఉపవాసం ఉండి ఏకీభవించి ప్రార్థన చేయాలి. నాలుగు దిక్కులు సాతాను సామ్రాజ్యాలు కూలాలంటే దైవజనుడితో కలవాలి మనస్సు, దైవజనుడితో కలిసి కాడెత్తుకోవాలి. సంఘంలో దైవజనుడు ఆత్మచేత ప్రేరేపించడు ఫాస్టింగ్ ప్రేయర్స్ పెట్టుకుంటున్నప్పుడు నువ్వు కూడా పెట్టుకోవాలి, నువ్వు కూడా ఫాస్టింగ్స్ చేయాలి. అప్పుడు దైవజనుడితో కలిసి సాతాను దుర్గాలు నీ ముందు కూల్చబడతాయి. దైవజనుడు నీకోసం ఉపవాసం నీ కడుపు మార్చుకొని ప్రార్థన చేస్తుంటే నువ్వు మనసు కలపకుండా పక్కకు పోయినందుకు సాతాను కూడా నీ ముందు నిలబడి నవ్వుతా ఉంటాడు. నువ్వు ఎంత ఏడిసినా చేయడు. హల్లెలూయా. వాడు వదిలిపెట్టడు, వాడు ఆశీర్వాదాలు ఈనిడు. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా సీక్రెట్. మళ్ళీ చెప్తున్నా, నాలుగు దిక్కులు నువ్వు దీవించబడాలంటే ఈ లోకంలో దైవజనులతో కలిసి నువ్వు ఏకీభవించి ప్రార్థనలు చేయటం నేర్చుకోవాలి. వాళ్ళు ఫాస్టింగ్ పెడితే నువ్వు కూడా ఫాస్టింగ్ పెట్టుకోవాలి. అటు నువ్వు కలిసి చేయాలి. ఖచ్చితంగా నీ ముందు ఏమైందంటే సాతాను కూలిపోయేది, సాతాను ఓడిపోతాడు, వాడు పారిపోతాడు, నీ జీవితంలో ఆశీర్వాదం మొదలైంది. హల్లెలూయా. సాతాను లేదు నీ వల్ల కాదు, ఆయన అంటే ఆ దైవజనుడు, అది ఆయన చేస్తాడు, నువ్వేడ చేస్తావు, నీకు ఉద్యోగం ఉంది కదా, నీకు పని ఉంది కదా, ఇటు రకరకాల రకాల తలంపులు పెడతాడు. పని ఉన్నా సరే చేయాలి. దైవజనుడు ఫైట్ చేస్తే నీకేం వచ్చింది? నువ్వు కూడా ఫైట్ చేయాలి దైవజనుడితో కలిసి, నువ్వు కూడా లేచి యుద్ధం చేయాలి. ఇది నియమం అన్నట్టు. నీవు ఒక విశ్వాసిగా నీ తరపున దైవజనుడు నీ కోసం ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఉపవాసం ఉండి నువ్వు దానికి ఏకీభవించకుండా నువ్వు సపరేట్గా ఉన్నావంటే అసలు విశ్వాసి కాదు, అంతే. లోకస్తుల మీరు. కనుక నీ జీవితంలో ఆశీర్వాదాలు రావు, కనుక నీ జీవితంలో దేవుడు దీవెనలు ఇవ్వడు. రెండోది, ఆ సమూహంగా కలిసి ప్రార్థన చేయాలి. ఎక్కడ చూస్తారంటే పన్నెండు ఐదు అపోస్తుల కార్యాల గ్రంథం.
పేతురు చెరసాలలో ఉంచబడెను ఉంచబడెను
పేతురు చెరసాల్లో సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ఏం చేసిందంట సంఘము?
అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. మొదటిగామో దైవజనుడితో కలిసి ప్రార్థన చేయాలి ఏకీభవించి. రెండోదిగా నీ పక్క విశ్వాసంతో ఏకీభవించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఇద్దరు కలిసి ప్రార్థన చేయాలి. అత్యాసక్తిగా ప్రార్థన చేస్తే సమస్య పరిష్కారం అయిద్ది. ఒక్కళ్ళు ప్రార్థన చేస్తుంటే మిగతా వాళ్ళు ఆ ప్రార్థన మీద మనసు పెట్టి జరుగునుగాక, ఇది జరుగునుగాక, ఆమేన్, ప్రభా యేసు నామంలో మా సంఘం అభివృద్ధి అవునుగాక అన్నప్పుడు ఇంకోటి జాగ్రత్త విని ఆమేన్ అనాలి. ప్రభా మా కుటుంబాన్ని దీవించన్నప్పుడు, ప్రభా నా నా భర్తను మార్చు ప్రభా, నా వంట అవును నాయన మార్చయ్యా నువ్వు అన్నావు అనుకో, నువ్వు బాగుపడతావు, ముందు నీ భర్త మారతాడు. అర్థమైందా? అయ్యా మా ఇంట్లో అప్పులు ఉన్నాయి ప్రభా, అప్పులు తీర్చి ప్రభా నా వేడిసి ప్రార్థన చేస్తాను అనుకో, అవునయ్యా యేసు నామంలో జరుగును గాక అన్నావు అనుకో, ముందర నీ కట్లు తెగుతుంది.
ఈ ఈ నేర్చుకోవాలి మీరు చర్చికి వచ్చి. ఈ నేర్చుకోకుండా వచ్చి కూర్చొని అయ్యా అయ్యా చేయి పెడితే ఏడేం లేదు మా దగ్గర, మేము దేవుళ్ళం కాదు. నీ తలరాతలు మార్చేది నీ ప్రవర్తనే, నీ విధానం మార్చుకోవాలి. చర్చికి వచ్చి కూర్చున్న కానించి నువ్వు పక్క వాళ్ళతో ఏకీభవిస్తూ ఉంటావు. అందుకని చెప్తున్నా, చర్చిలో దయచేసి ఒక్కరితో కూడా మనస్పర్ధలు పెట్టుకోవాకండి. పెట్టుకున్నావంటే నీ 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 కంట్లో నువ్వు బుడుచుకున్నట్టే ఆశీర్వాదం.